ఇంకా నా ఎంత నీతిపరుడు ఎవరు లేరు. ఇది మళ్ళా చెప్పాలంటే నాకు ఇంకా ఇంకా రోజు చెప్పిందే పాడిందే పాడి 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 పాడరా పాసిపల్ల దాసరి అని చెప్పి ఇంకా పొద్దున ఇదే పాడాలి. నేను ఎన్నిసార్లు చెప్పాలా పెద్ద ఆయన, నాకు నోరు నొచ్చాంది చెప్పి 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 చెప్పి. ఇంక వినేటోళ్ళు కూడా అసహించుకుంటారు. మరి రోజు ఏంది బా రాచమల్లు నువ్వు పెద్ద అయింది కొత్త చెప్పు ఏంటని అంటారు. ఇంకా నేను నీతిపరుణ్ణి, నేను నీతిపరుణ్ణి, నేను నీతిపరుణ్ణి. నువ్వు ఎక్కడ నీతిపరుణ్ణి పెద్ద ఆయన? నిరూపించే నేను రాజీనామా చేస్తా, నేను కామనూరులో కూర్చుంటా అని చెప్పినారు. ఏంది నిరూపించాలా? వంద సార్లు చెప్పినా సమాధానం ఒక్కసారి సమాధానం చెప్పలే నువ్వు. నీ కొడుకు ఒప్పుకున్నాడు వాసవి కళ్యాణ మంటపంలో నేను అడిగిన దానిలకు. ఇప్పుడు చెప్పు మళ్ళీ అడుగుతానా, ఇప్పుడు ఇప్పుడు చెప్పు మళ్ళా. దేవరశెట్టి ఆదిలక్ష్మమ్మ ఉమెన్స్ కాలేజీ ఎవరిది ఇది కాలేజీ? ఆర్యవైశ్యులదే, రెడ్డి గారిదే? దేవరశెట్టి వాళ్ళది. నీకెందుకు మూడు ఎకరాలు ఇచ్చినారు వాళ్ళు? నీకెందుకు మూడు ఎకరాలు ఇచ్చినారు వాళ్ళు? దేవరశెట్టి ఆదిలక్ష్మి ఉమెన్స్ కాలేజీ సంబంధించినటువంటి విరాళం ఇచ్చిన స్థలాన్ని తిరిగి వాళ్ళు ప్రభుత్వం ద్వారా వెనక్కి తీసుకునేదానికి పనికిమాల పని నువ్వు చేసి పెడితే నీకు ఇంత లంచం అని చెప్పితే ఆ పనికిమాల పని కిరణ్ కుమార్ రెడ్డి సర్కార్లో నువ్వు చేసినావు కాబట్టి నీకు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు కాలబెడితే ఆ మూడు నాలుగు ఎకరాల్లోనే నువ్వు ఆఫీస్ కట్టుకొని ఇప్పుడు నీ కొడుకు ఊరేగుతాండేదాడ. అవినీతి కాదా ఇది? అవినీతి కాదంటావా? చట్టవిరుద్ధమైనటువంటి అవినీతి పనులు ఇతరులకు చేసి తద్వారా లంచము తీసుకునేదాన్ని నీతి అంటారా, అవినీతి అంటారా? విజయవాడలో ఎవరితో స్థలం తీసుకొని హత్య చేసిరు బ్రాహ్మణాయన్ను. ఆ ఆ లెక్క కోసం అని చెప్పి మీ మేనల్లుల దగ్గరికి పోయి గొడవ చేసివి. ఇది నీతే? వన్ ప్లస్ వన్ ధమాకా అని చెప్పి లక్షకు లక్ష సంవత్సరానికి ఇచ్చామని చెప్పి పద్నాలుగేళ్ల కింద నీ కొడుకు అప్పులు చేసి పద్నాలుగేళ్ల కిందట నీ కొడుకు అప్పులు చేసి ఈ బుధుడికి అప్పులు తీర్చాలే, ఈ బుధుడికి అప్పులు తీర్చాలే. నీతే? ఎస్ఎస్ మాల్ కట్టినారు, దాంట్లో ముప్పై కోట్లు నలభై కోట్లు తీసుకొని వాడుకొని నీ కొడుకు చేసి పెట్టి ఆర్యవైశ్యులు కొంతమంది చచ్చిపోతున్నారు దాంట్లో. ఇది నీతే? లెక్క కోసం ఈవి సుధాకర్ని పట్టకపోయి కొట్టినారు, నీతే? ఆర్థిక లావాదేవీల కోసం శివగణేశ్ అని ఆర్యవైశ్యుని కొట్టినారు హైదరాబాద్లో, కేసు రిజిస్టర్ అయింది, నీతే? నిన్నలా మన నిమ్మకాయల సుధాకర్ది చెరువు భూమి అని చెప్పి మీరే పిటిషన్ పెట్టి మీరే ఆరు కోట్లు కొట్టి మీరే ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేసినారు, ఇది నీతే? ఎన్ని చెప్పాలి ఇట్లాంటి కాంట్రాక్ట్ వర్కుల గురించి నీ కొడుకు ఏం చెప్తున్నాడు? మా ప్రభుత్వం ఉంది, ఈ నియోజకవర్గంలో కాంట్రాక్ట్ సంబంధించిన వర్కులు ఎవరు టెండర్ వేయకూడదు, దౌర్జన్యం చేస్తా, నా హక్కు అంటున్నాడు ఆయన. స్టేట్మెంట్ ఇస్తాను డైరెక్ట్ మీ ముందులోనే.
పెద్ద శెట్టిపల్లె వర్క్ నిన్న జరిగింది టెండరు. పెద్ద శెట్టిపల్లె ఊర్లో నుంచి రోడ్డు పోకుండా బయట నుంచి పోయేదానికి ముప్పై ఐదు కోట్ల రూపాయలకు వర్కు. ఈ ముప్పై ఐదు కోట్ల రూపాయల వర్కుకు నీ కొడుకు నువ్వు తీసుకునే దానికోసం అని చెప్పి ఊర్లందరికీ ఫోన్ చేసి బెదిరించి టెండర్ బేయాకని చెప్పి నానాకం చేసి పెట్టినారు. లాస్ట్కు నువ్వు ఎవరినైతే విమర్శిస్తున్నావో బ్రాందీలో నీళ్లు కలుపుకొని బ్రాందీలో నీళ్లు కలుపుకొని బతికేటోళ్ళు కూడా నన్ను మాట్లాడతారని చెప్పి మాట్లాడినావు. అది ప్రవీణ్ మాట్లాడింది. ఆ ప్రవీణ్ దగ్గరికి ఈ వర్క్ టెండర్ బేయాకు మన ఇద్దరం పంచుకున్నామని చెప్పి పల్లపాడు మహేష్ను పంపించావు నువ్వు. ముప్పై ఆరు సార్లు పంపించినాడు ప్రవీణ్ దగ్గరికి, ఈ శెట్టిపల్లె వర్కుకు సంబంధించి టెండర్ బేయాకు మనం మనం పంచుకున్నాము, నీకింత నాకింత, నేను వర్క్ తీసుకుంటా అబోవ్ వేసుకుంటా నీకు ఆ లెక్కిస్తా అని చెప్పి. వాళ్ళు ఇనుకోకుండా టెండర్ వేచ్చే అందరూ వేచ్చే ఇరవై తొమ్మిది పర్సెంట్ లెస్సుకు పోయింది అది. ప్రవీణ్ విమర్శిస్తున్నావు, బ్రాందీ షాపులో నీళ్ళు బ్రాందీలో నీళ్లు కలుపుకునేటోడు అని చెప్పి మాట్లాడుతీవి. మరి అదే బ్రాందీలో నీళ్లు కలుపుకునే వాని దగ్గరికి టెండర్ బేయాకు రాజీ పడతామని చెప్పి ఎందుకు వినావు? ఎందుకు ప్రొద్దుటూరు సంబంధించిన చాలా పనులలో ప్రవీణ్కు నువ్వు కప్పం కట్టినావు? పని నువ్వు తీసుకొని ఐదు పర్సెంట్ అబోవ్ వేసుకొని లెక్క ఎందుకు ప్రవీణ్ కట్టినావు? నలభై సంవత్సరాలని నా రాజకీయ అనుభవం అంటున్నావు. నీ రాజకీయ అనుభవం నలభై ఏళ్ళు అయితే ఆ పిల్లోడు ప్రవీణ్ పుట్టి నలభై ఏళ్ళు కాలే. నీ అనుభవం లేదు ఆ పిల్లోని వయస్సు. ఆ పిల్లోని ఇంటికాడికి నువ్వు మనుషులు పంపిస్తాను పొద్దునుకులు రాజీ పడదాం రాజీ పడదాం రాజీ పడదాం అని చెప్పి దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు మీరు పంచుకోవాలనే మీరు ఎక్కడి నుంచి పరుని పెద్ద నువ్వు? ఒక్క ప్రశ్న కన్నా మాకు సమాధానం చెప్పు, ఏడ నీతిందో. నీతి పరునివి నువ్వు వన్ పర్సెంట్ కాదు, ఇంకా చెప్పాలంటే పెద్ద అవినీతి పరునివి. ఎందుకంటే ఎవడైతే పనికిమాలిన పనులు చేసి నీతిమాలిన తప్పులు పని చేసి నేను చెయ్యలేదని దుప్పటి కప్పుకొని మళ్ళీ ఊర్లో వాళ్ళందరినీ అవినీతి పరులు అని చెప్పి మాట్లాడతాడో వాడే పెద్ద అవినీతి పరుడు. అదే పెద్ద ఆయన వరదరాజురెడ్డి.